Hi friends, welcome to Sai Ladies Tailor. ఈరోజు ప్రిన్స్ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ ఎలాగో చూద్దాం. ఫస్ట్ బ్లాక్ బ్యాక్ పార్ట్ నుంచి బ్లౌజ్ని స్టార్ట్ చేసుకోవాలంటే ఎప్పుడైనా ఇలా ఫస్ట్ లైనింగ్ జాయిన్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తానికి ఇలా లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. ఇలా లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ టక్స్ వేసుకుందాం. బ్యాక్ టక్స్ ఇలా వేసుకోవాలి. ఇలా బ్యాక్ టక్స్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక క్లాత్ని ఇలా దీనికి ఎడ్జ్న కోరా ఉందండి, స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది రివర్స్ చేస్తూ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇలా నడుము మీద పెట్టు పై వైపున పెట్టుకొని ఇలా నడుము వైపున పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని లూజ్ హెవింగ్ చేయడానికి వీలుగా ఒక కుట్టు వేసుకోవాలి. ప్రిన్స్ కట్కి ఇలా మ్యాక్సిమం బ్యాక్ ఓపెనే పెట్టించుకుంటారండి. ఈ బ్లౌజ్ కూడా బ్యాక్ ఓపెనే ఉంది. ఇలా మిడిల్లోకి ఇలా పెట్టుకొని బ్యాక్ని ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ వరకు ఇలా ఉక్సుల పట్టి కాజాల పట్టి కోసం ఇలా టూ ఇంచెస్ వరకు క్లాత్ తీసుకోవాలి. కాజాల పట్టి కోసం ఇలా ఇలా టూ మెయిన్ క్లాత్ కూడా జాయిన్ చేసుకొని ఇలా కాజాల పట్టి కోసం వేసుకోవాలి. ఉక్సుల పట్టి కోసం ఇలా ప్లెయిన్ లైనింగ్ క్లాత్ వరకు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా దీనంతా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుందాం.
కాజాల పట్టి పై వైపున ఉంటుంది కాబట్టి లోపల వైపు మనం క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, పై వైపుకి వచ్చేస్తుంది. ఉక్సులు పట్టి లోపల వైపు ఉంటుంది కాబట్టి పై వైపున పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే మనకి లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇలా ఉక్సులు వేసుకునే పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కాజాల పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కాజాల పట్టీకి ఇంకో స్టిచ్ అనేవి వేస్తున్నా. ఇలా కరెక్ట్గా చేసుకొని ఇలా ఫ్రంట్ ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ని జాయిన్ చేసుకుందాం. ఇక్కడ ఓపెన్స్ వచ్చాయని చెప్పాను కదండి కటింగ్లో, ఇలా ఓపెన్స్ని క్లోజ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ యొక్క మిడిల్లో ఓపెన్స్ని ఇలా క్లోజ్ చేసేసుకొని ఇలా పైన ఒక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ని జాయింట్ చేసుకుందాం. ఇలా లైనింగ్ని జాయింట్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని జాయింట్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ సైడ్స్ ఉన్నాయి కదండి, ఇలా సైడ్స్ని ఇలా ఒకదానికొకటి ఆపోజిట్గా జాయింట్ చేసుకోవాలండి. లేకపోతే ఒకే సైడ్కి వచ్చేస్తాయి. ఇలా రెండు ఆపోజిట్గా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుందాం. మా షాప్ రోడ్డు మీద ఉంటుందండి. ఏమన్నా డిస్టర్బెన్స్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే ప్లీజ్ సారీ అండి. రోడ్డు పక్కకే ఉంటుందండి షాపు, అందుకే డిస్టర్బెన్స్గా ఉంటుంది కొంచెం. ఏమన్నా మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తే సారీ అండి. ఇలా లైనింగ్స్ని జాయింట్ చేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకున్నాం. ఇలా టక్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడ నుండి ఇలా ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా టక్స్ పెట్టుకున్న ప్లేస్ ఆర్మ్ హోల్ అండి. ఆర్మ్ హోల్కి ఇక్కడ ఇక్కడ నుండి ఇలా పైకి పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు పైన భాగాన్ని కొంచెం లాగినట్టు పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కట్ చేస్తాం కదండి, కొంచెం తక్కువగా అనిపిస్తుంది. ఇలా లాగినట్టు ఇలా లాగినట్టుగా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంకో స్టిచ్ వేసుకుందాం. ఇలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక పట్టి, ఫ్రంట్ పార్ట్కి కూడా ఒక పట్టీ వేసుకోవాలండి. ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర ఒక ప్రిల్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఫ్రంట్ నెక్ ఇక్కడ డౌన్ చేసాం కదా, డౌన్ దగ్గర కూడా ఒక ఫ్రిల్ పెట్టుకుంటే ఇలా డౌన్ షేప్ నీట్గా వస్తుంది. ఇలా డౌన్ చేసిన దగ్గర ఒక చిన్న ఘాటు పెడదాం. ఇలా ఇలా కొంచెం కరువు షేప్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని రెడీ, షోల్డర్ని జాయిన్ చేసుకున్నాక హ్యాండ్స్ని రెడీ చేసుకుందాం. ఇలా షోల్డర్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ మొత్తాన్ని లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్స్ పెట్టాం కదండి, ఈ కట్స్ దగ్గర నుండి ఈ కట్స్ వరకు ఫ్రిల్స్ పోసుకోవాలి.
ఇలా రెండు హ్యాండ్స్కి ఇలా ప్రిల్స్ పోసుకోవాలి. ఇలా ఇలా ప్రిల్స్ పోసుకోవాలి. ఇలా నీట్గా ఇలా ప్రిల్స్ పోసుకోవాలండి. ఇలా వస్తుంది. ఇలా రెండు హ్యాండ్స్కి ఇలా ప్రిల్స్ పోసుకోవాలి. ఇలా ప్రిల్స్ పోసుకున్న తర్వాత లోతు తీసుకోవాలండి. ఫస్ట్లో లోతు తీయలేదు నేను, లోతు తీసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ మీద ఒక హ్యాండ్ ఇలా పెట్టుకొని ఇలా ప్రిల్స్ పోసాను కదండి. ఒక సైడ్ వేయాలంటే ఇబ్బందిగా ఉంది, అందుకే ఇలా ఒక హ్యాండ్ మీద ఒక హ్యాండ్ పెట్టుకొని ఇలా లోతు మార్క్ చేసుకుందాం. ఇలా మిడిల్లో హాఫ్ ఇంచ్ అంత ఉండేలా, ఇలా హాఫ్ ఇంచ్ అంత ఉండేలా మార్క్ చేసుకొని ఇలా ఇలా మార్క్ చేసుకొని లోతు కట్ చేసుకుందాం. సైడ్ కూడా ఇలా లోతు కట్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ అంత ఉండేలా మిడిల్లో ఇలా మార్క్ చేసుకొని ఇలా లోతు కట్ చేసుకోవాలి. ఇది ఖర్చు కోసం అండి, లాస్ట్ వరకు లోతు కట్ చేయొద్దు. ఇలా ఇలా లోతు కట్ చేసుకుందాం. ఇలా బ్యాక్ ఇలా పైపింగ్ వేసానండి. ఇలా పైపింగ్ వేసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ ఒక మిడిల్ భాగానికి ఇలా లోతు తీసాం కదండి. లోతు తీసిన భాగాన్ని ఇటువైపు ఫ్రంట్ వైపు ఉండేలా చూసుకొని ఇలా ప్రిల్స్ పోసింది ఇలా షోల్డర్కి మిడిల్లో పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్కి స్టిచ్ చేసుకోవాలి.
ఇలా హ్యాండ్స్ని ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్స్ని ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత కొలత కొలత బ్లౌజ్ తోటి ఇలా నెక్కుల్ని మార్క్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకుందామండి. సారీ, ఇలా మార్కింగ్స్ చేసుకున్న తర్వాత జాయింట్స్ చేసుకుందాం. ఇలా బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసుకొని ఇలా మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా వస్తుందండి. హ్యాండ్ వన్ ఇంచు పొడవు పెట్టమన్నారు కదా, ఈ వన్ ఇంచు పొడవు కన్నా కిందకు పెట్టుకొని ఇలా మార్క్ చేసుకుందాం. హ్యాండిల్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ సంఖ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకుందాం. ఈ మార్కింగ్స్ రెండింటిని ఇలా పట్టుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుందాం. ఒకసారి నడుముని చెక్ చేసుకుందామండి కొలత బ్లౌజ్ తోటి. కరెక్ట్గా సరిపోయింది. ఎక్స్ట్రా స్టిచ్చెస్ వేసుకుందాం. ఇలా స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇలా రెండు సైడ్లో ఇలా స్టిచ్చెస్ వేసేసుకున్నాక బ్లౌజ్ యొక్క ఫైనల్ లుక్ ఇలా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.